హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Secretary కథ తర్వాత భాగం తెలుసుకుందాం. జయంతి రాజశేఖరం కలుసుకుంటారు. జయంతి నన్నెప్పుడూ ఒంటరిగా వదిలేయొద్దు, భయంకరమైన ఆలోచనలు నన్ను పిచ్చిదాన్ని చేస్తున్నాయి అని అంటుంది. లక్ష్మికి నువ్వు క్షేమంగా వచ్చావని తెలియజేస్తానని రాజశేఖరం లేవబోతుండగా అతన్ని లేవనీయకుండా నాయర్ని పిలిచి చెప్పమంటుంది. మర్నాడు సాయంత్రం జయంతి గదిలో అద్దం ముందు కూర్చుని తల దువ్వుకుంటోంది. శేఖరం ప్రయాణం 4 రోజులకి వాయిదా పడింది. 4 రోజుల్లోనూ ప్రయాణం కోసం కావాల్సిన ఏర్పాట్లలో వెంట జయంతిని కూడా తీసుకెళ్లేందుకు అనుగుణంగా మార్పులు చేయడంతో సరిపోయింది. తల దువ్వుకుంటున్న జయంతికి వాసు ఉత్తరం వచ్చింది అంటూ కవరు తెచ్చి ఇచ్చాడు. ఎవరు? ప్రసాద్ కాదు కదా? క్షణంసేపు గుండెలు కొట్టుకున్నాయి. కవరు తిప్పి చూసింది. అడ్రస్ తన పేరుతో కేర్ ఆఫ్ విజయలక్ష్మి అని ఉంది. మద్రాసు నుంచి తిరిగి వచ్చింది. కనుబొమ్మలు ముడిచి ఉత్తరం తీసి చూసింది. చాలా పెద్ద ఉత్తరం. ఉత్తరం చివర సంతకం కోసం ఆత్రంగా వెదికింది. శేఖరం అని ఉంది. శేఖరం, నా ఉత్తరం అందలేదు అందలేదు అని 10 సార్లు అడిగిన శేఖరం, అది ఈ ఉత్తరమేనా? ఇందులో ఏముంది? మంచం మీద వచ్చి కూర్చుని ఇంత పెద్ద ఉత్తరం రాయడానికి శేఖరానికి ఎంత టైం పట్టిందో. అతని తెలుగు దస్తూరి ఇంత చిన్నగా ఇంత అందంగా ప్రింట్ చేసినట్లు ఒకే రీతిగా ఉంటుందన్న సంగతి ఇంతవరకు తెలియదు. మంచం మీద వాలి వెనక్కి ఆనుకుని ఏకాగ్రతతో చదవడం ప్రారంభించింది. జయంతి, నిన్ననే నీ పెళ్లి శుభలేఖ చేరింది. పెళ్లినాటికి నేను రాలేకపోవచ్చు. 2-3 రోజుల్లో ఊరు వెడుతున్నాను. ఎప్పుడు తిరిగి వస్తానో కూడా నమ్మకం లేదు. కారణం, నాకు తిరిగి రావాలని లేదు. వచ్చినా రాకపోయినా పట్టించుకునేవారు లేరు కానీ బాధపడేవారు కానీ ఇక్కడెవ్వరూ లేరు. జయంతి, నేను చిన్నప్పటి నుంచి మానసికంగా చాలా ఒంటరిగా, ఓ విధంగా అందరికీ దూరంగా పెరిగాను నేను. నాకు ఆత్మీయులు కానీ బంధువులు కానీ ఎవరూ లేరు, ఒక్క గీత తప్ప. నేను ఎవరితోనే కలిసేవాడిని కాదు. మా అమ్మ కలవనిచ్చేది కూడా కాదు. అమ్మ పోయిన తర్వాత నా ప్రపంచం మరీ చిన్నబోయింది, దాదాపు శూన్యమైపోయింది. ఆవిడ నలుగురితో నన్నెందుకు కలవనిచ్చేది కాదో నాకు అప్పుడు అర్థమైంది. ఎవరితోనైనా స్నేహం చేస్తే ఆవిడికి దూరం అయిపోతానని భయం. ఆవిడ ఊహలు, ఆవిడ ప్రపంచం అంతా నా చుట్టూ ఉండేది. మా అమ్మ పోయిన తర్వాత నాన్నగారు ఎలాగో అయిపోయారు. ప్రతి దాని మీద శ్రద్ధ తగ్గిపోయింది. వ్యాపారంలో క్రమేపీ నష్టం రావడం మొదలుపెట్టింది. రేఖారాణి బలవంతంగా నా జీవితంలో ప్రవేశించింది. నా ఒంటరితనాన్ని నుండి పట్టుబట్టి యువతలికి లాగి కాలేజీ ఫంక్షన్లు వాటిలో పాల్గొనేలా చేసింది. మా అమ్మ తప్ప ఇంకోరి చనువు అంత బాగా ఎరుగని నేను సహజంగా రేఖారాణి వైపు తిరిగాను. నా చదువు ముగిసింది. నాన్నగారు తన బిజినెస్ అంతా నా చేతుల్లో వదిలేశారు. డాక్టర్ గారు అంతా గీతను నా భార్య కిందే చూస్తున్నారు. వాళ్ళకి ఎదురు చెప్పే సాహసం చేయలేదు. ఈ పరిస్థితుల్లో నాన్నగారు పోయారు. నాకున్న బంధం తెగిపోయింది. చాలా అప్పులున్నాయి. వాటన్నిటినీ తీర్చాలి. ప్రయోజకుడు అనిపించుకోవాలి. రేఖారాణితో హద్దుమీరి అతి చనువుగా ప్రవర్తిస్తున్నాను. కోపంతో డాక్టర్ గారు రాకపోకలు నిలిపేశారు. అప్పుడప్పుడు జ్వరం వస్తుండేది. దగ్గు కూడా వచ్చేది. తరువాత బయటపడింది టీబీ అని. ఓ లంగ్ పాడైపోయిందని, రెండో లంగ్ పాడవడానికి సిద్ధంగా ఉందని డాక్టర్ చెప్పాడు. ఈ భయంకరమైన చీకటి రోజుల్లో గీత దగ్గరగా వచ్చింది. డాక్టర్ గారు నా నిర్లక్ష్యాన్ని మన్నించి నాకు మళ్ళీ ఆప్తులయ్యారు. జీవితం మీద ఆశ వదులుకొని వెళ్ళిన నేను సంపూర్ణమైన ఆరోగ్యంతో రెట్టింపు హుషారుతో తిరిగి వచ్చాను. తిరిగి రాగానే నాకు మొట్టమొదట తెలిసిన విషయం రేఖారాణికి మరొక డబ్బుగల ఆయనతో వివాహం అయిపోయిందని. కానీ నాకేం బాధ అనిపించలేదు. తొలి యవ్వనపు పొంగు చల్లారింది. మనిషిగా సంపూర్ణమైన వ్యక్తిగా రూపొందాను. గీతంటే నాకు మనసులో పెద్ద ఆకర్షణ ఏం లేదు. అయినా సరే అభిమానం చాలనిపించింది. గీతని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాను. పుణ్యమాసం దాటనే లేదు, గీత మరణించింది. కొంతమంది మామూలు జీవితంలో మనకు ఇష్టం లేనట్టు, చాలా అల్పం అన్నట్టు అనిపిస్తారు. కానీ వాళ్ళు నిష్క్రమించిన తర్వాత ఏర్పడిన ఖాళీ చూస్తే దిమ్మెరిపోతాం. నా విషయంలో కూడా సరిగ్గా అలానే జరిగింది. గీత మరణం నా మనసులో ఎప్పటికీ పూడ్చుకోలేనేమో అన్నంత వెలితి ఏర్పరిచి వెళ్ళిపోయింది. ఆ పరిస్థితులలో నువ్వు పరిచయమయ్యావు. ఆ రోజు నాకు బాగా గుర్తుంది. జీవితంలో ఎర్రసిరాతో అండర్లైన్ చేసి ఉంచుకోవాల్సిన క్షణాలవి. నాకిప్పటికీ గుర్తుంది. ఆ రోజు నేను బెంగుళూరు నుంచి తిరిగి వచ్చాను. రోజురోజుకి పెరిగిపోతున్న వ్యాపార నష్టాలు ఆలోచించి విసిగిపోయిన నేను వనితా విహార్లో ప్రోగ్రాం జరుగుతుంటే కొద్దిసేపు అలా నలుగురిలో కలిస్తే విశ్రాంతి లభించినట్టుంటుందని బయలుదేరాను. నువ్వు అచ్చం గీత పోలికలతో ఉన్నావు. గీత మెత్తగా మృదుభాషినిగా కనిపిస్తుంది. కానీ నువ్వు పొగరుగా విసురుగల దానివిగా కనిపిస్తావు. నేను లోపలికి వెళ్ళననడంతో నువ్వు మళ్ళీ కూర్చుని డ్యాన్స్ చూడడంలో మునిగిపోయావు. కానీ నా కళ్ళన్నీ నీ మీదే ఉన్నాయని నీకు తెలియదు. నా శరీరంలో అణువణువు నువ్వెవరో తెలుసుకోవాలని ఆతృత పడుతోందని నువ్వు ఊహించలేదు. ప్రోగ్రాం అయిపోగానే నిన్ను అడగాలనుకున్నా, కానీ ఇంతలో సుమిత్రాదేవి వచ్చి నువ్వు వనితా విహార్ కొత్త సెక్రటరీ అని చెప్పింది. నేను ఊపిరి పీల్చడం మర్చిపోయాను. నీ దగ్గర ఇంకొంచెం సేపు నిలబడాలని ముందుకు ఉరుకుతున్న మనసుని బలవంతంగా ఆపి నిశ్శబ్దంగా సుమిత్రాదేవితో వెళ్ళిపోయాను. చివరికి అంతా వెళ్ళిపోయిన తర్వాత సుమిత్రాదేవి నిన్ను ఉంచి లైట్లు తీసేసి ఆ పనులన్నీ పూర్తి చేయించి వెళ్ళమంటుంటే నీ మొహంలో కనిపించిన విసుగుదల చూసి జాలేసింది. అప్పటికే నువ్వు చాలా అలసిపోయావని వాడిపోయిన నీ మొహమే చెబుతోంది. ఎవరేమనుకుంటారో అనే భయాన్ని వదిలేసి ధైర్యంగా నేను కూడా ఉంటానన్నాను. నిన్ను కూర్చోపెట్టి నేను పనులన్నీ చేయించటానికి వెళ్ళిపోయాను. కానీ అక్కడ నిలబడినంతసేపు నిన్ను పరీక్షగా చూస్తూనే ఉన్నాను. గీత పోలికలు చాలా ఉండడం వల్ల నువ్వెందుకో నాకంత కొత్త వ్యక్తిలా అనిపించలేదు. ఏదాలాపంగా అడిగినట్టు అడిగి రేఖారాణి ద్వారా, సుమిత్రాదేవి ద్వారా నీ విషయాలను తెలుసుకుంటూనే ఉన్నాను. దూరం నుంచి నువ్వు వనితా విహార్కి వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు 1-2 సార్లు చూశాను. రేఖారాణి ద్వారా మిస్సెస్ వర్మ ఇంట్లో జరిగిన అత్యాచారం తెలిసింది. ఆ జాబ్లో ఉంటే అలాంటివి అప్పుడప్పుడు తప్పవు. నీకు వెంటనే ఇంకేదైనా జాబ్ చూపించాలనిపించింది. దోవలో నీ ఉద్యోగం పోయిందని తెలిసి నా సెక్రటరీగా రమ్మన్నాను. నువ్వు వస్తావో రావో అనుకున్నాను. కానీ నువ్వు కారు పంపగానే వచ్చావు. ఒకరోజు నువ్వు ఆఫీస్కి రాలేదు. చివరికి ధైర్యం చేసి మీ ఇంటికి వచ్చేశాను. ఆ రోజు నేను రావడం ఇంకో గంట ఆలస్యమైతే నాకది గుర్తొస్తే ఇప్పటికీ ఒళ్ళు గగుర్పొడుస్తోంది. నిన్ను హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత ఆపరేషన్ జరిగి అంతా సవ్యంగానే ఉందని తెలుసుకుని బామ్మని ఇంటి దగ్గర దింపడానికి వచ్చాను. కూర్చోనాయనా అంటూ కుర్చీ చూపించి ఆవిడ లోపలికి వెళ్ళిపోయింది. నువ్వు ఉండే ఇల్లంతా పరీక్షగా చూశాను. చిన్న మంచం, ఒకే ఒక కుర్చీ, గోడలో ఉన్న అల్మారలో దేవుడు పుస్తకాలు, ఇవన్నీ పరీక్ష చేస్తున్న నాకు గోడ మీద ఉన్న ఓ ఫోటో మీద హఠాత్తుగా దృష్టి నిలిచిపోయింది. తెల్లబోయాను కూడా. లేచి వెళ్ళి మేకుకు తగిలించి ఉన్న ఆ ఫోటో తీసి పరీక్షగా చూశాను. సందేహం లేదు, మా అమ్మ ఫోటోనే. ఇక్కడెందుకుందో నాకు అర్థం కాలేదు. ఈ లోపల బామ్మ కాఫీ గ్లాస్తో తిరిగి వచ్చింది. ఈ ఫోటో ఇక్కడెందుకుంది అన్నాను ఆత్రంగా. ఆవిడ విచిత్రంగా నా వైపు చూసి, ఇక్కడెందుకుంది ఏంటి, అది మా ఫ్యామిలీ ఫోటో. మా అబ్బాయి, మా అమ్మాయి, మధ్యలో నేను. ఈయన జయంతి తండ్రా? అవును. ఇటు కుడి ప్రక్కనున్నది నా అక్క కూతురు రాజ్యలక్ష్మి.
నాకు సంతోషంతో గావుకేక పెట్టాలనిపించింది. ఆ ఫోటోను తీసుకుని ఆవిడ దగ్గరగా వెళ్ళి, కానీ మా అమ్మది, ఈ ఫోటో మా ఇంట్లో కూడా ఉంది అన్నాను. కాఫీ గ్లాస్ అలాగే పట్టుకుని ఆవిడ ఇంకా తెల్లబోయి చూస్తోంది. నేను వెంటనే చెయ్యి పట్టుకుని, నిజం, రాజ్యలక్ష్మి మా అమ్మ, ఇప్పుడే చూపుతాను. My God జయంతి, నాకు వాక్యం పూర్తి చేయలేకపోయాను. తర్వాత బామ్మ ద్వారా తెలిసింది, మా అమ్మ చిన్నప్పుడే తల్లి తండ్రి పోతే వాళ్ళ మేనత్త దగ్గర పెరిగిందిట. నేను పెంచుకుంటానని బామ్మ ఎంత బతిమాలనా ఇవ్వలేదుట. తరువాత కథ రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.